రైతులారా సహజ సాగు చేదా మిత్రులారా మిత్రులరా రెండు రండి రైతులారా సహజ సాగు చేద్దామండు మిత్రులారా అంతర పంటలతో మిశ్రమ పంటలతో ఆబడి పెరిగేటి చక్కని మార్గం ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగారా రానిద్దా బిర బిర రండి రండోయ్ రండి రైతులారా సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా నెంబర్ త్రీ సైక్లోన్ నెంబర్ త్రీ సిస్టీమ్ ఆఫ్ ద గాడ్ దట్ ఈస్ సైక్లోన్ ఇక పోషకాలను మొక్కలకు అందించే మూడో వ్యవస్థ తుఫానులు ఇఫ్ ద సైకో సైక్లోన్ ఆర్ నాట్ క్రియేటెడ్ ఇన్ ద బే ఆఫ్ బెంగాల్ షుడ్ విట్ గెట్ డ్రింకింగ్ వాటర్ అండ్ ఇరిగేషన్ వాటర్ బంగాళాఖాతంలో ఈ తుఫాన్లు పుట్టకపోతే మనకి త్రాగునీరు కూడా దొరకదు హౌ మచ్ ఇరిగేషన్ వాటర్ అండ్ డ్రింకింగ్ వాటర్ విల్ బి అవైలబుల్ టు ఆంధ్ర పీపుల్ ఇట్ ఈస్ టోటలీ డిపెండెంట్ విత్ ద క్రియేషన్ డిప్రెషన్స్ అండ్ సైక్లోన్స్ ఇన్ బే ఆఫ్ బెంగాల్ సైక్లో బెంగాల్సీ మన రాష్ట్రంలోని ప్రజలు ఎంత త్రాగునీరు సాగునీరు పొందగలరన్నది బంగాళాఖాతంలోనూ అరేబియా సముద్రంలోనూ ఏర్పడే అల్పపీడనాలు తుఫానులపై ఆధారపడి ఉంది వేన్ ద సన్ స్టార్ట్ టు ఎంటర్ ఇన్ ద ఉత్తరాయన్ పాన్ దాట్ టు ఎంటర్ ఇన్ ద ఉత్తరాయన్ పాత్ విచ్ స్టార్టెడ్ ఫ్రమ్ ట్వంటీ ఫస్ట్ ఆఫ్ ద డిసెంబర్ ఇన్ బిట్వీన్ మకర సంక్రాంత్ ఫోర్టీన్ జనవరి ద డే టైమ్ ఇంటెన్సిటీ ఇన్క్రీస్ సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశించే కాలంలో అంటే డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి మకర సంక్రాంతి సమయంలో పగటిపూట ఎండ తీవ్రత పెరగడం మొదలవుతుంది మార్చ్ టు మే ఎండ్ ద ఇంటెన్సిటీ ఆఫ్ ద సోలర్ లైట్ ఇన్ డే టైమ్ స్టార్ట్ టు ఇంక్రీజ్ ఫ్రామ్ ఎయిట్ థౌజండ్ ఫుడ్ క్యాండల్ టువెల్ థౌజండ్ ఫుడ్ క్యాండల్ ఆల్సో మార్చ్ నుంచి మే మాసాంతం వరకు ఈ ఎండ తీవ్రత మరింత పెరిగి ఎనిమిది వేల ఫుడ్ క్యాండిల్స్ నుంచి పన్నెండు వేల ఫుడ్ క్యాండిల్స్ వరకు చేరుతుంది బికాస్ ఆఫ్ దీస్ కంటిన్యూస్ హై హాట్ టెంపరేచర్ ద సీ వాటర్ ఈ స్టార్టెడ్ టు యురేట్ అండ్ హ్యూజ్ క్వాంటిటీ ఆఫ్ ద వాటర్ హెపర్ ఈస్ అక్యుమేటెడ్ ఇన్ ద స్కాయ అపాన్ దే ఆఫ్ బెంగాల్ సిగర్ ఇండియన్ ఓషన్ సి ఇలా పెరిగే వేడిమి వల్ల సముద్ర జలం భారీ మోతాదులో ఆవిరై బంగాళాఖాతం హిందూ మహా సముద్రాలపై మేఘాలు తయారవుతాయి అండ్ బికాస్ ఆఫ్ దీస్ కంటిన్యూస్ హై ఇంటెన్సిటీ ఆఫ్ ద హాట్ టెంపరేచర్ ద డిప్రెషన్ ఈస్ క్రియేటెడ్ అపాన్ బే ఆఫ్ బెంగాల్ సీ ఇలా నిరంతరం పెరిగే ఉష్ణోగ్రతల వల్ల బంగాళాఖాతంలో ఏర్పడుతుంది ఆన్ ది డిప్రెషన్ అగైన్ అండ్ రిజల్ట్ ఈ అల్ప పీడనం వేగంగా తీవ్ర రూపం దాల్చి తుఫానులు తయారవుతాయి ఎంటైర్ వాటర్ ద అండ్ ఇండియన్ ఓషియన్ ఈజ్ అట్రాక్టెడ్ టుస్ సైక్లోన్ అరేబియా సముద్రం హిందూ మహాసముద్రాలపై ఒక చోట చేరిన లేదా ఏకత్రితమైన నీటి ఆవిరంతా ఈ తుఫాను వైపుకు ఆకర్షించబడుతుంది ల్యాటర్ ఆన్ దిస్ ఎంటైర్ ఎంటైర్ వాటర్ హోపర్ ఈస్ అక్యుమిలేటెడ్ ఇన్ ద సెంటర్ ఆఫ్ ద సైక్లోన్ అండ్ సైక్లోజ్ రిజల్ట్ ఎ బిగర్ క్లౌడ్స్ ఆర్ క్రియర్ క్లౌడ్స్ ఆర్ క్రియేటెడ్ ఈ నీటి ఆవిరి అంతా తుఫాను కేంద్రానికి చేరి మరింత పెద్ద మేఘాలు తయారవుతాయి అండ్ వేర్ ఎంటైర్ సైక్లోన్ ఈ కాన్సన్ట్రేటెడ్ బై ది డెన్స్ క్లౌడ్స్ డెన్స్ సైక్లోన్ స్టార్ట్ ఇండియన్ టెరిటరీ తుఫాను అంతా ఈ భారీ మేఘాలతో కేంద్రీకృతమై భారత భూభాగం వైపుకు క్రమంగా కదులుతుంది అట్ దట్ టైం నో ఎనీ లో ప్రెషర్ ఏరియా విచ్ ఇస్ బిల్డప్ ఇన్ ద ఓషియన్ ఇన్ బిట్వీన్ ఇన్ ద పెసిఫిక్ ఓషియన్ ఇన్ బిట్వీన్ జపాన్ అండ్ ఇండోనేషియా దెన్ దిస్ సైక్లోన్ ఈ ఫాలోడెడ్ టువర్డ్ ద సీ కోస్ట్ ఆఫ్ ఇండియన్ టెరిటరీ అంటే ఏదైతే తుఫాన్ ఏర్పడుతుందో అది భారతదేశం వైపుకు వస్తుంది అయితే ఇలా రావాలంటే అక్కడ పెసిఫిక్ మద సముద్రంలో జపాన్కి ఇండోనేషియాకి మధ్యలో అల్పపీడనం లేకపోతేనే ఇటు వస్తుంది వేన్ దిస్ సైక్లోన్ క్రాస్ ద బార్డర్ ఆఫ్ ఒడిస్సా వెన్ దిస్ సైక్లోన్ క్రాస్ ద బార్డర్ సి బార్డర్ సి కోస్ట్ ఆఫ్ ద ఒడిస్సా దేన్ దే హెన్ ఫాల్ ఇన్ ఛత్తీస్గఢ్ నార్దర్న్ ఇండియా అండ్ విదర్భ ఈ తుఫాను ఒడిశా రాష్ట్రంలో సముద్ర దాటితే ఛత్తీస్గఢ్ ఉత్తర భారతం విదర్భ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయి ఎట్ ద సేమ్ టైం ఎంటైర్ ఒడిస్సా అండ్ ఈస్టర్న్ పార్ట్ ఆఫ్ ద ఆంధ్రప్రదేశ్ అప్ టు కాకినాడ దిల్జ్ హై ఫాల్ బట్ సదర్న్ పార్ట్ ఆఫ్ ద ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అండ్ సౌత్ ఇండియా నో ఫాల్ ఎట్ ఆల్ ఆ సమయంలో ఒడిశా అంతటా అలాగే ఉత్తరాంధ్రలో కాకినాడ వరకు భారీ వర్షాలు కురిసిన దక్షిణాంధ్ర దక్షిణాంధ్ర అంటే కాకినాడ కింద భాగం ఆంధ్ర అలాగే తెలంగాణ ప్రాంతాల్లో వర్షాలు పడవు బట్ ఇఫ్ దిస్ సైక్లోన్ క్రాస్ సీ బార్డర్ ఆఫ్ ద ఈస్టర్న్ ఆంధ్ర అప్ టు మచ్ళీ పట్టణం ఆసు ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మరాఠవాడ విదర్భ అండ్ నార్దర్న్ పార్ట్ ఆఫ్ ద కర్ణాటక ఈజ్ గెట్టింగ్ ఫుల్ రెయిన్ఫాల్ హై రెయిన్ఫాల్ బట్ అట్ ద సేమ్ టైమ్ నార్దర్న్ ఇండియా నో రెయిన్ఫాల్ అండ్ తమిళనాడు కేరళ అండ్ సదర్న్ పార్ట్ ఆఫ్ ద కర్ణాటక నో రెయిన్ఫాల్ ఒకవేళ తుఫాను ఆంధ్ర కోస్తా తీరంలో మచిలీపట్నం వరకైనా కూడా తీరం దాటితే ఆంధ్రప్రదేశ్ మరాఠ్వాడ తెలంగాణ విదర్భ ఉత్తర కర్ణాటక ప్రాంతాల్లో భారీ వర్షాలు అదే సమయంలో ఉత్తర భారతము తమిళనాడు కేరళ దక్షిణ కర్ణాటకల్లో వర్షాభావం ఏర్పడతాయి బట్ इक्लोन क्रॉस द सी कोस्ट बॉर्डर इन बिट्वीन नेर चेन्नई एंड पांडुचेरी एंटायर सदर्न पार्ट ऑफ द आंध्र प्रदेश इज गेटिंग हाय रेनफॉल बट असो तमिलनाडु केरला सदर्न कर्नाटका एंड एंटायर महाराष्ट्र गेटिंग हायर एनफॉल बट एट द सेम टाइम నార్త్ ఈస్టర్న్ పార్ట్ ఆఫ్ ద ఆంధ్రప్రదేశ్ అండ్ ఎంటైర్ నార్త్ ఇండియా ఇది కనుక నెల్లూరు చెన్నై పాండిచ్చేరి ప్రాంతాల్లో తీరం దాటినట్లయితే తుఫాను నెల్లూరు చెన్నై పాండిచ్చేరి ప్రాంతాల్లో తీరం దాటినట్లయితే దక్షిణ ఆంధ్రప్రదేశ్ తమిళనాడు కేరళ దక్షిణ కర్ణాటక ప్రాంతాల్లో భారీ వర్షాలుంటాయి అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లోని ఈశాన్య ప్రాంతం అలాగే ఉత్తర భారతం అంతా కూడా వర్షాభావ పరిస్థితులు ఉంటాయి దట్ మీన్స్ హౌ మచ్ ఇరిగేషన్ వాటర్ అండ్ డ్రింకింగ్ వాటర్ ద ఆంధ్రప్రదేశ్ ఫార్మర్ విల్ గెట్ ఇట్ ఈస్ నాట్ డిపెండెంట్ ఆన్ ద గవర్నమెంట్ పాలసీ ఇట్ ఈస్ డిపెండెంట్ ఆన్ ఆన్ హిచ్ బార్డర్ ద సైక్లోన్ ఈస్ గ్రాస్ అండ్ హౌ మెనీ సైక్లో ఇన్ దే ఆఫ్ బెంగాల్ సైన్స్ మనకి ఎంత త్రాగునీరు అందుతుంది ఎంత సాగునీరు అందుతుంది మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళకి అనే విషయాన్ని నిర్ధారించేది ప్రభుత్వ విధానాలు కాదు బంగాళాఖాతంలో ఎన్ని తుఫానులు ఏర్పడతాయి ఈ తుఫానులు ఏ భాగంలో తీరం దాటుతాయి ఎక్కడ తీరం దాటుతాయి అన్నదాని బట్టి మనకి ఎంత త్రాగునీరు కా వస్తుందో ఎంత సాగునీరు వస్తుందో తేలుతుంది ఇది మౌలిక వైజ్ఞానిక సత్యం బట్ ఈ ఏ బిగ్ గ్యాప్ ఇస్ ఏ బిగ్ గ్యాప్ వన్ మంత్ టూ మంత్ బిట్వీన్ టూ సైక్లోన్స్ విచ్ ఆర్ క్రియేటెడ్ ఇన్ బే ఆఫ్ బెంగాల్ దెన్ ఇస్ నో రేన్ ఒకవేళ బంగాళాఖాతంలో ఏర్పడే రెండు తుఫానుల మధ్య ఎక్కువ కాలాంతరం ఉంటే అంటే ఎక్కువ వ్యవధి ఉంటే ఎక్కువ సమయం ఉంటే అప్పుడు దక్షిణ ఆంధ్రప్రదేశ్ అలాగే దక్షిణ భారతం కూడా తీవ్రమైనటువంటి కరువు పరిస్థితుల్ని ఎదుర్కొంటుంది అండ్ అగైన్ How much depressions and cyclones are created in the Pacific Ocean near the Indonesia Japan? It depends. It is having a great impact on the Indian rainfall. If the bigger depression is created and cyclone is created in the Pacific Ocean, entire water vapor from Indian Ocean is accumulated towards the western Pacific Ocean. ఈ జపాన్ ఇండోనేషియాల మధ్యలో పసిఫిక్ మహాసముద్రంలో తీవ్రమైన అల్పపీడనం ఏర్పడకపోతేనే ఇప్పుడు మనం అనుకున్నటువంటి లెక్కలన్నీ కూడా సాధ్యపడతాయి ఒకవేళ ఆ సమయంలో ఆ జపాన్ ఇండోనేషియాల మధ్యలో పసిఫిక్ మహాసముద్రంలో తీవ్రమైనటువంటి అల్పపీడనం ఏర్పడితే ఈ హిందూ మహాసముద్రంలో ఏర్పడినటువంటి ఈ మొత్తం తుఫాను మేఘాలు అన్నీ కూడా పూర్తిగా అటువైపుకు వెళ్ళిపోతాయి అప్పుడు మన దేశం అంతా కూడా తీవ్రమైనటువంటి నీటి కొరతను కరువు పరిస్థితులను ఎదుర్కోవాల్సి ఉంటుంది ఈ విధమైనటువంటి ఘటనలు గతంలో ఎన్నోసార్లు నమోదయ్యాయి గ్రేట్ ఇంపాక్ట్ ఆఫ్ ద సైక్లోన్స్ ఆన్ ఇండియన్ అగ్రికల్చర్ అండ్ హ్యూమన్ సివిలైజేషన్ కనుక భారతీయుల జీవనం మరియు వ్యవసాయములపై తుఫానుల ప్రభావం ఎంతో ఉంది మాన్సూన్ ఈజ్ ఎ గ్రేట్ పైప్ లైన్ విచ్ బీంగ్ ద ఎనామస్ వాటర్ ఫ్రామ్ ద ఇండియన్ ఓషియన్ అండ్ సప్లై యాజ్ ఏ

मकल दृढ़ बलवा जिने का दुर्बलों को जिने का अधिकार नहीं మనుగడ కోసం పోరాటంలో బలవంతులదే విజయమన్నది దేవుని నియమం కాబట్టి ఇక్కడ బలవంతులకే యోగ్యులకే సమర్థులకే జీవించే అధికారం ఉంది అయోగ్యులకు బలహీనులకు అసమర్థులకు జీవించే అధికారం లేదు అన్నది భగవంతుడి నియమం ద గాడ్ వాంట్ కంటిన్యూ ద గాడ్ వాన్స్ టు కంటిన్యూ ద బయోడైవర్సిటీ ఆఫ్ ఎవ్రీ లివింగ్ బీంగ్ ఇన్క్లూడింగ్ హ్యూమన్ యానిమల్ అండ్ హెజిడేషన్ సో దాట్ ఎన్ రిసెస్ విల్ బీ కంటిన్యూ అప్ టు ఎండ్ ఆఫ్ దిస్ యూనివర్స్ భగవంతుడు సకల జీవుల జంతువుల వృక్షజాలముల

చెట్ల భావి తరాలే ఆరోగ్యంగా దృఢంగా ఉండగలవు బట్ ద వికేష్ ప్లాంట్స్ బట్ ద వికెస్ట్ ప్లాంట్ ఎంట్రీస్ కెన్ నాట్ సర్వైవ్ ఇన్ ద లైఫ్ స్ట్రగల్ లాస్ట్ దే ఆర్ ఫినిష్ దే కాంట్ సర్వైవ్ అండ్ ఎంటైర్ రేస్ ఈజ్ టోటీ ఫినిష్ బలహీనమైన జీవజాతులు మనుగడ కోసం పోరాటంలో క్రమంగా అంతమైపోతాయి వైస్ ప్లాంట్ వైస్ ప్లాన్ ఈస్ట్రాంగెస్ట్ వైస్ టీ ఈస్ స్ట్రాంగెస్ట్ వైస్ టీ ఈస్ వీకెస్ట్ టు ఫైండ్ అవుట్ ద హ్యాస్ గివన్ దిస్ కాంటాక్ట్ టు దైక్లో ఈ క్రమంలో కలు చెట్ల బలాబలాలను తేల్చే పనిని దేవుడు తుఫానులకిచ్చాడు దేన్ ద సైక్లోన్ టేక్ ద టేస్ట్ ఎగ్జామినేషన్ ఆఫ్ ద ట్రీ ద సైక్లోన్ టేక్ ద టేస్ట్ ఎగ్జామినేషన్ ఆఫ్ ద ట్రీస్ విచ్ ఆర్ స్ట్రాంగర్ దే ఆర్ సర్వైవ్ అండ్ విచ్ ఆర్ ఇవికేస్ దే ఆర్ ఫాలో డౌన్ సైక్లోన్ ఇన్ ద సైక్లోన్ తుపాను పెట్టి ఈ పరీక్షకు తట్టుకొని నిలబడవగలిగిన మొక్కలు చెట్లే మనగలవు ఇఫ్ ఇట్ ఇస్ నాట్ హ్యాపండ్ ఇఫ్ సైక్లోన్స్ విల్ నాట్ టేక్ ద టేస్ట్ ఆఫ్ ద ప్లాంట్ ఇఫ్ ద సైక్లోన్ విల్ నాట్ టేక్ ద టేస్ట్ ఆఫ్ ద ప్లాంట్ వికెస్ట్ ప్లాంట్ విల్ బి సర్వైవ్డ్ అండ్ న్యూ జనరేషన్ ఆఫ్ ద వికెస్ట్ ప్లాంట్ విల్ బికమ్ అగేన్ వీకేస్ అల్టిమేట్లీ ఎంటైర్ ప్లాంటేషన్ విల్ బి డిస్ట్రాయిడ్ సో ఇట్ ఈ మోస్ట్ ఇంపార్టెంట్ రోల్ ఆఫ్ ద సెక్లో టు ఫైండ్ అవుట్ వచ్చా స్ట్రాంగెస్ ప్లాంట్ కాబట్టి ఈ విషయం అర్థం చేసుకోండి ఒకవేళ తుఫానులు గనక ఈ పరీక్ష పెట్టకపోతే బలహీనమైనవి కూడా తమ మనుగడను కొనసాగిస్తాయి ఆ బలహీనమైనటువంటి మొక్కలు చెట్లకు పుట్టేటువంటి తరువాతి తరాల మొక్కలు చెట్లు కూడా బలహీనంగా ఉంటాయి ఇలా బలహీనమైనటువంటి సంఖ్య క్రమక్రమంగా పెరిగి ఒక దశలో పూర్తిగా వృక్షజాలమే మొక్కలు చెట్లే అంతరించే పరిస్థితి వస్తుంది ఆ సమతౌల్యత దెబ్బతింటుంది కాబట్టి ఈ తుఫానులు ఈ విధంగా సమర్థమైనటువంటివి మాత్రమే బలమైనటువంటి మాత్రమే దృఢమైనటువంటివి శక్తి కలిగినవి మాత్రమే నిలబడేటట్లు ప్రకృతిలో వాటి తరాలు నిలదొక్కునేటట్లు చేస్తుంది ఐ వాజ్ హ్యావింగ్ ద డౌట్ సో ఐ హేకన్ ద ట్రయల్ ఆల్సూ టు అవుట్ వేదర్ దిస్ లా ఆఫ్ ద నేచర్ లా ఆఫ్ ద గాడ్ ఈస్ ట్రూ అవర్ ఫాల్స్ వాట్ హేకన్ ఐ హేకన్ ద్వారా సెలెక్టెడ్ Strongest, healthy plant of the cotton. Strongest, healthy cotton with full production, no insect attack and no disease. I have picked the, the cotton from those plants and kept in one corner. I have selected weakest plant of the cotton, which are damaged by the insect and diseases. I have taken the cotton and kept. In another corner, then I have removed the seed of both cotton and in one plot I have shown the healthy cotton seed and in another plot I have shown the weakest plant seed. Ganajuambutam, Juambutam, treatment same, no difference. Ultimately, I found where I have shown the Strongest plant seeds, the crop production was 14 quintal per acre. No bollworm, no hot fly, no damage, no insect attack, no disease. But when in another plot where I have shown the weakest plant cotton seed, there was continuous attack of the bollworm sucking pests and I have got only five quintal of the crop production. That means it is proved that weakest plant will give new generation again weakest, and strongest plant will give new generation again strongest. For that purpose, when we will collect the seed, we have to select those strongest plants which are going forward. ఈ విషయమై నేను ప్రత్యక్షంగా ఒక ప్రయోగం చేసి చూడటం జరిగింది పత్తి మొక్కల విషయంలో పత్తి మొక్కల్లో ఎంతో దృఢంగా ఉండి చీడలు తెగుళ్ళు లేకుండా చక్కగా మంచి బాగా కాసినటువంటి పత్తి మొక్కను ఒకటి తీసుకుని దానిని వేరుగాను అలాగే బలహీనంగా ఉండి చీడలు తెగుళ్ళతో ఉన్నటువంటి ఈ పత్తి మొక్కను ఒకటి తీసుకుని దానిలో ఉన్నటువంటి గింజల్ని వేరు చేసి అవి వేరే చోట ఇవి వేరే చోట అంటే ఒక భాగంలో పూర్తిగా బలహీనమైనవి ఇంకో భాగంలో పూర్తిగా ఇట్లా ఎంతో సమర్థమైనవి నాటి చూడడం జరిగింది అలా చూస్తే ఏవైతే చాలా చక్కగా ఉన్నటువంటి పత్తి నుంచి తీసుకోబడినటువంటి గింజలు ఉన్నాయో వీటి నుంచి ఎకరానికి పద్నాలుగు క్వింటాళ్ళ దిగుబడి వచ్చింది వాటికి కూడా ఏ విధమైనటువంటి బోల్వం కానీ తెల్లదోమ కానీ ఏ విధమైనటువంటి చీడలు కానీ తెగుళ్ళు కానీ ఏమీ లేవు మరోవైపు ఈ బలహీనమైనటువంటి ఇది పత్తి గింజలను ఎక్కడైతే నాటానో దానికి దాని నుంచి వచ్చినటువంటి పొలంలో కేవలం ఎకరానికి ఐదు క్వింటాళ్ళ దిగుబడి మాత్రమే వచ్చింది రెండిటికి సమానంగా జీవామృతము ఘనజీవామృతము వాటికి రెండింటినీ పంట పనులన్నీ కూడా సమానంగా చేయడం జరిగింది అయినప్పటికీ ఈ ఏదైతే బలహీనంగా ఉందో దాని నుంచి పూర్తిగా ఇంకా బలహీనమైనటువంటి మొక్కలు వచ్చి చాలా వరకు దాంట్లో ఈ కాండం తులిచే పురుగులు రసం పీల్చే పురుగులు అలాగే ఈ రకరకాల తెల్లదోమలు బౌల్వామ్స్ ఇటువంటి వీటి చీడలు తెగుళ్ళు ఎన్నో ఉన్నాయి కాబట్టి దీన్ని బట్టి అర్థమవుతున్నది ఏమిటంటే బాగా దృఢంగా శక్తివంతంగా ఉన్నటువంటి మొక్కల తరువాతి తరాలు కూడా మరింత శక్తివంతంగా మనకు ఎక్కువ ప్రయోజనకరంగా ఉండగలుగుతాయి బలహీనంగా ఉండేటువంటి వాటి తర్వాత తరాలు శక్తిహీనంగా ఉంటాయి కాబట్టి మనము భవిష్యత్తులో మనం ఏదైతే పెట్టుబడి లేని ప్రకృతి వ్యవసాయంలో విత్తనాల ఎంపిక విత్తనాల ఎంపిక చేసేటప్పుడు తర్వాత ఈ జాగ్రత్తలు ఎంతో మనం పరిశీలించవలసి ఉంటుంది అన్ని రకాలుగా ఎంతో నాణ్యమైనటువంటి ఉత్తమమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి మొక్కలను మనము విత్తనాలుగా ఉపయోగించుకోవాలి రెండో రండి రైతుల సహజ సాగు చేద్దామండోయ్ రండి రైతులారా సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులరా అంతర పంటలతో మిశ్రమ పంటలతో ఆబడి పెరిగేటి చక్కని మార్గం ప్రకృతి సేధ్యముతో పలు పలు పంటలతో రాజుగరానిద్దా బిరబిరండి రండోయ్ రండి రైతులారా సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా